మనం NEP 2020 new education policy లేదా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020కి సంబంధించి మనం ఏదైతే ఫస్ట్ భాగం ఉందో పాఠశాల విద్య లేదా స్కూల్ ఎడ్యుకేషన్, దాంట్లో మొత్తం 8 అంశాలు లేదా చాప్టర్స్ ఉంటాయని చెప్పుకున్నాం. దాంట్లో థర్డ్ వన్ డ్రాప్అవుట్ రేట్ను తగ్గించడం మరియు అన్ని స్థాయిల్లో సార్వత్రిక విద్యను అందుబాటులోకి తీసుకొని రావడం. మరి ఈరోజు మనం దేశవ్యాప్తంగా చూసినప్పుడు చాలామంది పిల్లలు ప్రైమరీలో కొంచెం బెటర్ కానీ సెకండరీ స్థాయికి వచ్చిన తర్వాత పాఠశాలకు వెళ్లకుండా డ్రాప్అవుట్స్ పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ డ్రాప్అవుట్ రేట్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించాలి. అదేవిధంగా సార్వత్రిక విద్యను అందరికి కూడా అందుబాటులోకి తీసుకొని రావాలి. దీనికి చాలా ప్రయారిటీ ఇవ్వాలి అని మనకి NEP 2020లో లక్ష్యం పెట్టుకోవటం జరిగింది. మరి ఏ లక్ష్యాన్ని పెట్టుకోవటం జరిగిందని మనం చూసినప్పుడు 2030 నాటికి 2030 లేదా 2030, 2030 నాటికి 3 నుండి 18 సంవత్సరాలు, 3 to 18 years, 3 నుండి 18 సంవత్సరాలకు సంబంధించినటువంటి వయసు గల పిల్లలందరికీ కూడా ఉచితమైన విద్య అందించాలి. అదేవిధంగా తప్పనిసరిగా నాణ్యమైనటువంటి విద్యను అందించి పాఠశాలలో విద్యలో వీళ్ళందరూ కూడా పాల్గొనే విధంగా చేయడం. 3 నుండి 18 సంవత్సరాల పిల్లలకి ఉచితమైనటువంటి విద్య అందించాలి. అదేవిధంగా నాణ్యమైనటువంటి విద్య అందించాలి. నాణ్యమైనటువంటి విద్యను అందించి మరి అందరు కూడా దీంట్లో పాల్గొనే విధంగా, అంటే పాఠశాల విద్యలో పాల్గొని విధంగా ప్రాధాన్యత కల్పించాలని లక్ష్యంగా పెట్టుకోవటం జరిగింది. మరి అంతకుముందు మనం చూస్తే ఏంటంటే ఏదైతే విద్యా హక్కు చట్టం కానీ సమగ్ర శిక్ష కానీ ఇలాంటి కార్యక్రమాలు రాకముందు డ్రాప్అవుట్స్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా చాలామంది పిల్లల మధ్యలోనే బడి మానివేయటం లేదా కొంతమంది అసలు బడిలో చేరకపోవటం, ఇలాంటి అనేక రకాలైనటువంటి సమస్యల వల్ల భారతదేశము అభివృద్ధి చెందుతున్నప్పటికీ అక్షరాస్యత పరంగా ఇంకా మార్పు రానటువంటిది గమనించడం జరిగింది. అందుకనే మనకు సమగ్ర శిక్షా అభియాన్ కానీ, అదేవిధంగా మనకు RTE 2009 విద్యా హక్కు చట్టం. మరి ఈ చట్టాలు తీసుకొచ్చిన తర్వాత వీటిలో ఏంటంటే ఒకటి సమగ్ర శిక్షా అభియాన్లు ఏంటంటే అన్ని స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులకి మనకు పాఠశాల విద్యను అందించడం. అదేవిధంగా విద్యా హక్కు చట్టంలో 6 నుండి 14 సంవత్సరాల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య హక్కు కల్పించడం, ఇవన్నీ కూడా చేయటం జరిగింది. అయితే వీటి వల్ల ఏంటంటే అంతకుముందు డ్రాప్ అవుట్స్ రేట్ అనేది బాగా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కార్యక్రమాలు తీసుకొచ్చిన తర్వాత క్రమంగా సార్వత్రిక నమోదు అనేది అంటే ఎన్రోల్మెంట్ అనేది పెరిగింది, డ్రాప్ అవుట్స్ కూడా క్రమంగా తగ్గుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ప్రాథమిక విద్య వరకు చూసినప్పుడు ఏంటంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ బాగానే ఉంది, కానీ ఆ తర్వాత పిల్లల్ని బడిలో నిలబెట్టడం అనేది చాలా పెద్ద సమస్యగా ఉంది. ఎందుకంటే ఒక 5th 6th 7th వరకు పిల్లలు బాగానే ఉన్నారు. ఈ 8th class నుండి ఏంటంటే ప్రధానమైనటువంటి సమస్య 8th తర్వాత మొదలవుతుంది. మరి పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు కావటం, అదేవిధంగా తల్లిదండ్రులు పిల్లల్ని వాళ్ళ వెంట పనులకు తీసుకొని వెళ్ళటం, ఇట్లా రకరకాల కారణాల వల్ల ఏంటంటే ఈ సెకండరీ ఎడ్యుకేషన్కి వచ్చే వరకు ఏంటంటే డ్రాప్అవుట్స్ రేట్ అనేది ఎక్కువగా పెరుగుతుంది. ప్రైమరీ స్థాయిలో అయితే ఏదో ఒక విధంగా ఈ విద్యా హక్కు చట్టం వల్ల కానీ సమగ్ర శిక్ష అభియాన్ వల్ల కానీ మనం పిల్లల్ని పాఠశాలలో నిలబెట్టడం అంటే బయటికి ఎన్రోల్మెంట్ పెంచేటువంటి ప్రయత్నం అయితే మంచిగానే ఉంది. కాకపోతే సమస్య ఎక్కడ వస్తుంది అంటే ఈ సెకండరీ ఎడ్యుకేషన్ తర్వాతనే రావటం జరుగుతుంది. దీని మీద 2017-18లో 2017 మరియు 18 మధ్యకాలంలో సర్వే నిర్వహించినప్పుడు 75వ గృహ సర్వే అంటాము, 75 గృహ సర్వే ప్రకారం 75వ గృహ సర్వే ప్రకారం 2017-18లో దీన్ని నిర్వహించినప్పుడు ఏంటంటే ఇప్పటికి కూడా ఏంటంటే 3.22 కోట్లు, 3 కోట్ల 22 లక్షలు అనుకుందాం, 3.22 కోట్లు 6 నుండి 17 సంవత్సరాలకు సంబంధించి, 6 నుండి 17 సంవత్సరాలకు సంబంధించినటువంటి పిల్లలు, 6 నుండి 17 సంవత్సరాల వయసు గల పిల్లలు ఇంకా బడి బయటే ఉన్నారు. అంటే డ్రాప్ అవుట్స్ రూపంలో కానీ అసలు బడిలో ఎన్రోల్మెంట్ కాకపోవటం వల్ల కానీ మరి ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడు ఈ సర్వే చేశారంటే 2017 మరియు 18లో 75వ గృహ సర్వే చేశారు. దీని ప్రకారం 6 నుండి 17 సంవత్సరాల వయసు కలిగినటువంటి పిల్లలు సుమారుగా 3,22,00,000 మంది ఇంకా బడి బయటే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఏం చేయాలి అంటే 2030 నాటికి 2030 2030 నాటికి ఎవరైతే ఈ బడి బయట ఉన్నటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏంటంటే మరి ఎన్రోల్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళని ప్రీ స్కూల్ నుండి ప్రీ స్కూల్ నుండి సెకండరీ స్థాయి వరకు. ప్రీ స్కూల్ అంటే ఏంటంటే ప్రీ ప్రైమరీకి సంబంధించినటువంటిది. ప్రీ ప్రైమరీ నుండి సెకండరీ స్కూల్ స్థాయి వరకు మనం తప్పనిసరిగా ఏంటంటే ఎవరైతే ఈ బడి బయట ఉన్నటువంటి పిల్లలు ఉన్నారో 100% యాక్సెస్ అనేది సాధించాలి. అందరూ కూడా తప్పనిసరిగా ఎన్రోల్మెంట్ అయ్యే విధంగా మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ 100% యాక్సెస్ చేసి ఎవరైతే బడి బయట ఉన్నటువంటి పిల్లలు ఉన్నారో ఆ బడి బయట ఉన్నటువంటి పిల్లల్ని బడిలో చేర్పించడానికి ముఖ్యంగా మనకు ఒక రెండు రకాల కార్యక్రమాలు అనేవి ఉపయోగపడటం అనేది జరుగుతుంది. అంటే ఈ NEP 2020లో మనకు ఆ విధంగా ఒక రెండు ప్రోగ్రామ్స్ని ఇంప్లిమెంటేషన్ చేస్తే ఎన్రోల్మెంట్ పెరుగుతుంది, క్రమంగా డ్రాప్అవుట్స్ రేట్ తగ్గుతుంది, అదేవిధంగా యూనివర్సల్ యాక్సెస్ అందరికీ అందుబాటులోకి విద్య రావటం జరుగుతుందని చెప్పారు. మరి ఏం చేయాలి ఈ రెండు రకాల కార్యక్రమాలు అంటే ఇప్పటికే ఉన్నటువంటి పాఠశాలలో విద్యార్థులను తీసుకోవడాన్ని పెంచడం. అంటే ఆల్రెడీ కొన్ని స్కూల్స్లో ఏంటంటే ఇప్పటికే ఉన్న పాఠశాలల్లో విద్యార్థులను పెంచడం. అంటే ఆ ఏరియాలో ఎవరైతే ఎన్రోల్మెంట్ కాలేదో ఆ ఎన్రోల్మెంట్ కానటువంటి పిల్లల్ని స్పెషల్ డ్రైవ్స్ నిర్వహించి విద్యార్థుల సంఖ్యను పెంచడం అనేది చేయాలి. మరి దీంతోపాటు వీళ్ళకి ఏం చేయాలంటే ఈ బడిలో ఎన్రోల్మెంట్ అయిన తర్వాత వీళ్ళకి సంబంధించి కొన్ని సౌకర్యాలు కల్పించాలి. ఎవరన్నా దూరంగా ఉన్నటువంటి పిల్లలకి సైకిల్స్ అందించడం, లేదా వాళ్ళకి ఏమైనా స్పెషల్గా బస్ సౌకర్యం ఇలాంటివి కల్పించడం, ఇట్లా కొన్ని ప్రత్యేకమైనటువంటి సౌకర్యాలను కల్పించాలి. అది రవాణాకు సంబంధించి కానీ, వసతి గృహం అకామిడేషన్కి సంబంధించి కానీ ఇలాంటివన్నీ కూడా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా ఏంటంటే తప్పనిసరిగా భద్రత, ప్రొటెక్షన్ అనేది వాళ్ళకి హామీ ఇవ్వాలి, ముఖ్యంగా బాలికలకు సంబంధించి. ఇట్లా ఈ రకమైనటువంటి కార్యక్రమం ఇప్పటికే ఉన్నటువంటి పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచడం, అదేవిధంగా వాళ్ళకి వసతి గృహానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయటం, అదేవిధంగా రవాణా సౌకర్యాలు పెంచడం, అదేవిధంగా బాలురకు మరియు బాలికలకి భద్రతా సౌకర్యాలను పెంచడం, ఇవన్నీ కూడా ఏంటంటే మనం అందిస్తే ఆటోమేటిక్గా పాఠశాలలో ఎన్రోల్మెంట్ తగ్గిద్ది, ఎన్రోల్మెంట్ పెరుగుతుంది. అదేవిధంగా ఇటు సేమ్ టైము డ్రాప్అవుట్స్ రేటు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ లక్ష్యం ఏంటంటే 2030 నాటికి ఖచ్చితంగా ఈ విధంగా సాధించాలి, ఈ ఎన్రోల్మెంట్ని పెంచాలి, డ్రాప్అవుట్స్ని తగ్గించాలి అనేటువంటి లక్ష్యంతో పనిచేయటం జరుగుతుంది. కాబట్టి ఇట్లా ఒక కార్యక్రమం ఏంటంటే విద్యార్థుల సంఖ్యను పెంచడం, దాంతోపాటు సౌకర్యాలను కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ రెండోది ఏంటంటే పిల్లలందరూ పాఠశాలకు హాజరయ్యే విధంగా, ఎందుకంటే చాలామంది బడిలో ఉన్నటువంటి కొన్ని రకాల పరిస్థితుల వల్ల వచ్చి కూడా మధ్యలో డ్రాప్ అవుట్ అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి పిల్లలందరూ పాఠశాలకు హాజరయ్యే విధంగా చేయాలి. మధ్యలో బడి మానేసినటువంటి పిల్లల్ని కానీ, మధ్యలో బడి మానివేసినటువంటి పిల్లల్ని కానీ, బడి ఈడు ఉన్నటువంటి పిల్లల్ని కానీ, ఇంతకుముందు బడి ఈడు అంటే 5 years అనేది, ఇప్పుడు ఏంటంటే 3 సంవత్సరాల తర్వాతనే మనం బడికి పంపించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బడి ఈడు పిల్లలందరినీ తిరిగి పాఠశాలకు వచ్చేలా చేయటం, తిరిగి పాఠశాలకు వచ్చేలా చేయడం. ఇది చేస్తే ఏంటంటే ఆటోమేటిక్గా ఆ డ్రాప్అవుట్స్ రేటు తగ్గే అవకాశం ఉంటుంది. ఇట్లా పిల్లలందరికీ పాఠశాలకు హాజరయ్యే విధంగా చేయడం, అదేవిధంగా మధ్యలో ఆ స్కూల్లో ఎవరైతే బంద్ చేశారో అలాంటి పిల్లల్ని తీసుకొని రావటం, అదేవిధంగా కొంతమంది అసలు ఎన్రోల్మెంట్ గారు, వాళ్ళ వయసు ఉంటుంది కానీ ఎన్రోల్మెంట్ గారు, అట్లా బడి ఈడు కలిగినటువంటి పిల్లలందరినీ కూడా పాఠశాలకు వచ్చే విధంగా చేయటం. నెక్స్ట్ దీంతోపాటు ఎక్కువ డ్రాప్అవుట్స్ ఉన్నటువంటి ప్రాంతాల్లో, డ్రాప్అవుట్స్ ఉన్న ప్రాంతాల్లో ఎందుకు డ్రాప్అవుట్స్ అంటే కొంతమంది పాఠ్యాంశాలు ఆకర్షణీయంగా లేవు అనేటువంటి కూడా చెప్పేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి ఏది డ్రాప్అవుట్స్ ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో పాఠ్యాంశాలను ఆకర్షణీయంగా చెప్పడం, ఎఫెక్టివ్గా చెప్తే ఏంటంటే పిల్లలకి ఇంట్రెస్ట్, దాంతోపాటు అక్కడ కేవలం ఎప్పుడు చదివే కాకుండా ఏంటంటే కో కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా మంచిగా ఇంప్లిమెంట్ చేయాలి. ఇట్లా ఆకర్షణీయంగా ఉండాలి. అదేవిధంగా భావి జీవితానికి ఉపయుక్తంగా ఉండేటువంటి కోర్సుల్ని అభివృద్ధి చేయాలి. తర్వాత ఈ విధంగా మార్చడానికి అంటే డ్రాప్అవుట్స్ ఉన్నటువంటి ప్రాంతాల్లో పాఠ్యాంశాలను ఆకర్షణీయంగా మార్చి వాళ్ళకు ఉపయోగపడే విధంగా అందించాలి అంటే అక్కడ స్థానిక భాషా పరిజ్ఞానం, ఒక్కోసారి లాంగ్వేజ్ కూడా ప్రాబ్లం అవుతుంది. అందుకని ఏం చేయాలి, స్థానికంగా భాషా పరిజ్ఞానం ఉన్నటువంటి ఉపాధ్యాయులు నియమించాలి. మరి అదేవిధంగా ఉపాధ్యాయులకు ప్రోత్సాహకాలు అందించినప్పుడు అదే ప్రాంతంలో వాళ్ళు పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేయడం వల్ల తప్పనిసరిగా ఎన్రోల్మెంట్ పెరుగుతుంది, అదేవిధంగా డ్రాప్అవుట్స్ రేటు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ దీంతోపాటు ఈ NEP ఇంకా ఏం చెప్తుంది అంటే మనకు నూతన పాఠశాలలు ఏవైతే ఉన్నాయో నూతన పాఠశాలలు మనకు తప్పనిసరిగా ఏంటంటే 1 కిలోమీటర్ పరిధిలో ప్రైమరీ స్కూల్కి సంబంధించినటువంటి యాక్సెస్ అనేది ఉండాలి. మరి అట్లా లేనప్పుడు ఏంటంటే నూతన పాఠశాలల్ని ఏర్పాటు చేయడం, కొత్తగా ఆ ఏరియాలో పిల్లలు ఉంటే తప్పనిసరిగా పాఠశాలను ఏర్పాటు చేయటం, అదేవిధంగా ఈ పాఠశాలను ఏర్పాటు చేయటానికి, అదేవిధంగా పాఠశాల సమగ్ర రన్ కావటానికి ప్రభుత్వ సంస్థలతో పాటు ప్రభుత్వ పాఠశాలతో పాటు ప్రభుత్వేతర అంటే ప్రైవేటుకి సంబంధించి ప్రభుత్వేతర సంస్థలను కూడా లేదా పాఠశాలను కూడా ప్రోత్సహించడం, వాటికి అనుమతుల్ని సులభతరం చేయటం. చేసినప్పుడు అప్పుడు కొత్త కొత్త ఒకరు గవర్నమెంట్ పెట్టకపోయినా ప్రైవేట్ స్కూల్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లా ఈ ప్రభుత్వ ప్రభుత్వేతర సంస్థలకి ఆ నూతన పాఠశాల ప్రారంభించడానికి ఏవైతే అనుమతులు ఉంటాయో ఆ అనుమతుల్ని సులభతరం చేయాల్సినటువంటి అవసరం ఉంది. నెక్స్ట్ దీంతో పాటు మనకి ఏదైతే RTE 2009 ఉందో విద్యా హక్కు చట్టం అని చెప్తున్నాం, ఈ విద్యా హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. ఎందుకంటే విద్యా హక్కు అనేది మనం ఏం చేస్తున్నామంటే రాజ్యాంగబద్ధంగా ఈ 6 నుండి 14 సంవత్సరాల పిల్లలకి ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అనేది కల్పించాం కాబట్టి ఇది రైట్ కాబట్టి అందరూ కూడా వీళ్ళ తల్లిదండ్రులు పంపించకపోయినా ఖచ్చితంగా పంపించే విధంగా వాళ్ళకు కూడా అవసరమైతే మోటివేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇట్లా విద్యా హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు చేసి 6 నుండి 14 సంవత్సరాలకు సంబంధించినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించడం వల్ల మరి బడిలో యాక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది, అంటే ఎన్రోల్మెంట్ పెరుగుతుంది. ఇటే సేమ్ టైము డ్రాప్అవుట్స్ రేట్ కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లవాడు తప్పనిసరిగా మంచిగా చదువుకోవాలి తప్ప మధ్య మధ్యలో బడి మానేసి ఇబ్బందులు అంటే చదువు దూరం కాకూడదన్న ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఏర్పాటు చేయటం జరుగుతుంది. నెక్స్ట్ స్థానికంగా లేదా సామాజికంగా వెనకబడినటువంటి వర్గాలు ఉన్నాయి. ఈ సామాజికంగా వెనకబడినటువంటి వారికి, అదేవిధంగా ఆర్థికంగా వెనకబడినటువంటి వారికి, ఆర్థికంగా వెనకబడిన వారికి, సామాజికంగా వెనకబడినటువంటి వారు, అదేవిధంగా ఆర్థికంగా వెనకబడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి విద్యార్థుల్ని అభ్యసన అవసరాలు తీర్చడానికి ఫస్ట్ ప్రయారిటీ అనేది ఇవ్వాలి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సామాజిక పరిస్థితుల వల్ల, ఆర్థిక పరిస్థితుల వల్ల ఏంటంటే వారు విద్యకు దూరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి వారిని గుర్తించి వాళ్ళ యొక్క అభ్యసన అవసరాలు తీర్చడానికి మెయిన్గా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పడం జరుగుతుంది. దీంతోపాటు నియత విద్య మరియు అనియత విద్య, formal education, non formal education, వీటికి కూడా ఏంటంటే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. నియత విద్య, అనియత విద్యల అవసరాన్ని బట్టి, పిల్లలు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఏంటంటే ఈ రెండింటికి కూడా నియత విద్య, అనియత విద్య ఆల్రెడీ ఉంది. ఈ నియత అనియత విద్యా విధానాల్ని విస్తృతం చేయాలి, అందరికీ కూడా అందుబాటులోకి తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ పాఠశాలకు రాకపోయినా ఈ నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్ ద్వారా ఏంటంటే పిల్లలు కోరుకున్నటువంటి సమయంలో నేర్చుకునేటువంటి అవకాశాన్ని కల్పించడం, ఇట్లా నియత మరియు అనియత విద్యా విధానాల్ని మనం విస్తృతం చేసి అందించాల్సినటువంటి అవసరం ఉంది. దీంతోపాటు పిల్లలందరికీ అందుబాటులో విద్య ఉండాలంటే ఓపెన్ ఎడ్యుకేషన్ కానీ, అదేవిధంగా డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కానీ, తర్వాత ఇలా ఆన్లైన్ కోర్సులు కూడా వివిధ రకాలుగా పెరగటం అనేది జరిగింది. కాబట్టి ఈ ఓపెన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ distance education already 10th inter ఈ ఓపెన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఉంది. కాబట్టి ఓపెన్ మరియు డిస్టెన్స్ మరియు ఆన్లైన్ ఎడ్యుకేషన్ వేదికలు ఏవైతే ఉన్నాయో అలాంటి వాటిని ప్రోత్సహించడం కానీ, అదేవిధంగా వీటిని ఎక్కువ సంఖ్యలో అందుబాటులోకి తీసుకొని రావటం, వీటిని ప్రోత్సహించడం, అదేవిధంగా ఎక్కువ సంఖ్యలో అందుబాటులోకి తీసుకొని రావడం వల్ల ఏంటంటే అందరికీ కూడా ఏదైనా నేర్చుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఏది అవసరమైతే అది ఆ విధంగా నేర్చుకునే విధంగా మనం తోడ్పాటును అందించాలి. అందుకనే ప్రభుత్వం కూడా ఏంటంటే ఓపెన్ ఎడ్యుకేషన్ సిస్టానికి సంబంధించి కానీ, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కానీ, ఆన్లైన్ కోర్సులకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తే దీని ద్వారా కూడా ఎన్రోల్మెంట్ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ దూర విద్యలో పాఠశాలలకు సంబంధించి 3, 5, 8 తరగతులు ఏవైతే ఉన్నాయో వాటికి సమానమైనటువంటి ఏబీసీ స్థాయిని ఉంచడం, అదేవిధంగా 10, 12 తరగతులకు సమానమైనటువంటి సెకండరీ స్థాయి, అదేవిధంగా వృత్తి విద్యా కోర్సులకు సంబంధించినవి కూడా అందించాల్సి, ఏది డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో 3, 5, 8 తరగతులకి ఏంటి అదే లెవెల్లో ఉన్నటువంటి ఏబీసీ స్థాయిలు ఉంచడం, 10, 12 తరగతులకి సమానమైనటువంటి సెకండరీ స్థాయి విద్యను కానీ, నెక్స్ట్ వృత్తి విద్యను కానీ అందిస్తే అప్పుడు కూడా ఎన్రోల్మెంట్ పెరగటానికి అవకాశం ఉంటుంది. మరి ప్రాథమిక ఏది ప్రీ ప్రైమరీ స్థాయి నుండి, ప్రీ ప్రైమరీ నుండి మనకు 12th grade వరకు, 12th అంటే ఇంటర్మీడియట్, ప్రీ ప్రైమరీ నుండి 12th grade వరకు తప్పనిసరిగా ఉచిత నిర్బంధ విద్యను అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి అందుకని ఏంటంటే ఆర్టీఈ యాక్ట్లో ఏంటి 6 నుండి 14 సంవత్సరాలే అంటున్నాం. మరి 6 నుండి 14 సంవత్సరాలు కాకుండా మనకేం చేయాలంటే 3 నుండి 18 సంవత్సరాలని త్వరలో దాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లా 3 నుండి 18 సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఏంటంటే ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అందించాలి అనేటువంటి హామీ ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చేటువంటి ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ వృత్తి విద్యా కోర్సులు ఏవైతే ఉన్నాయో ఈ వృత్తి విద్యా కోర్సులు, ఎందుకంటే మరి ఏదో ఒక విధంగా పిల్లవాడు నేర్చుకోవాలి. మరి కొంతమంది ఆ ఏరియాలో ఉన్నటువంటి వృత్తి విద్యా కోర్సులు ఉంటాయి. ఆ వృత్తి విద్యా కోర్సుల్ని ప్రాంతీయ భాషల్లో, ఎందుకంటే ప్రాంతీయ భాషలో అయితే పిల్లవాడు ఇంట్రెస్ట్గా నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ వృత్తి విద్యా కోర్సుల్ని ప్రాంతీయ భాషల్లో అందించడానికి అవకాశం ఉండాలి. అదేవిధంగా ఓపెన్ స్కూలింగ్ సిస్టమ్ అనేది ఏర్పాటు చేయటం, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి వాటిని బలోపేతం చేయటం. ఎందుకంటే ఇవాళ చాలా రకాలుగా మనకు ఓపెన్ స్కూల్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. ఆల్రెడీ ఉన్నటువంటి వాటినే అప్గ్రేడ్ చేయటం, లేకపోతే ఏంటంటే కొత్తవి ఏర్పాటు చేయటం వల్ల దీని ద్వారా కూడా ఎన్రోల్మెంట్ పెరిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ పాఠశాలకు కావాల్సినటువంటి నిధులు కానీ, మధ్యాహ్న భోజన పథకం కానీ, అదేవిధంగా వీటి అంటే నిధులు, సౌకర్యాల మరియు బోధన కన్నా ఏంటంటే ఉత్పాదకతను పెంచాలి. అదేవిధంగా అభ్యసనం ప్రాధాన్యతని అందరికీ తెలియజేసే విధంగా చేయాలి. ఇట్లా 2030 నాటికి 3 నుండి 18 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లలకి ఉచిత నిర్బంధ విద్య అందించాలి, నాణ్యమైనటువంటి విద్య అందించాలి. ఎవరైతే బడి బయట ఉన్నటువంటి పిల్లలు ఉన్నారో ఆ బడి బయట ఉన్నటువంటి పిల్లల్ని 2030 సంవత్సరం వరకు అందరూ కూడా పూర్తి స్థాయిలో 100% యాక్సెస్ అనేది ఎన్రోల్మెంట్ జరగాలనే ఉద్దేశంతోనే మనకి NEP 2020లో సూచించడం జరిగింది. ఇట్లా మనకి ఏదైతే డ్రాప్అవుట్స్ తగ్గించాలి, అదేవిధంగా సార్వత్రిక విద్యను అందుబాటులోకి తేవాలి. ఎందుకంటే ఇలా డ్రాప్అవుట్స్ పెరగడానికి అనేక రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. ఆ ప్రాంతంలో పాఠశాల అందుబాటులో లేకపోవడం కానీ, తల్లిదండ్రులు పనికి వెళ్ళటం కానీ, తమ పిల్లల్ని కూడా పనికి తీసుకెళ్తే ఎంతో కొంత ఆర్థికంగా వెసులుబాటు కలుగుతుంది అనేటువంటి ఆలోచన కానీ, చదివించేటువంటి స్తోమత లేని పరిస్థితుల్లో పిల్లల్ని పనిలో పెట్టడం కానీ, ఇలాంటి అనేక రకాలైనటువంటి కారణాల వల్ల డ్రాప్అవుట్స్ పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే గవర్నమెంటు ఈ 3 నుండి 18 సంవత్సరాల వరకు ఆర్టీఈ యాక్ట్ని ఎక్స్పాండ్ చేసే అవసరమైతే తప్పనిసరిగా ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అందించాలి. అదేవిధంగా పిల్లలకి 12th level వరకు కూడా ఏంటంటే ప్రభుత్వ పాఠశాలల్లో కానీ ప్రభుత్వ కాలేజీల్లో కానీ వాళ్ళకి విద్యను అందించడం, అది కూడా చాలా క్వాలిటీతో కూడినటువంటి విద్యను అందించడం, వాళ్ళకి స్కాలర్షిప్లు అందించడం, తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలన్నింటిని కూడా కల్పించడం ద్వారా మనకు ఎన్రోల్మెంట్ పెరిగి అందరికీ విద్య అనేది అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి గవర్నమెంటు రకరకాల కార్యక్రమాలు చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. వాళ్ళకి మంచి సౌకర్యాలు కల్పించడం కానీ, అదేవిధంగా క్వాలిటీని పెంచడం, అదేవిధంగా విద్యార్థులకు ఆకర్షణీయంగా ఉండేటువంటి పాఠ్యాంశాలను అందుబాటులోకి తీసుకొని రావటం. ఈ విధంగా చేసినప్పుడు ఏంటంటే ఎన్రోల్మెంట్ బాగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాల ద్వారా కూడా ఎన్రోల్మెంట్ పెంచేటువంటి అవకాశం ఉంటుంది. ఇలా కొన్ని ప్రాంతాల్లో మనం చూస్తే ఏంటంటే పిల్లల్ని పాఠశాలకు పంపిస్తే ఏదో ఒక ప్రోత్సాహకం అనేది అందిస్తున్నారు, దానివల్ల కూడా ఎన్రోల్మెంట్ పెరుగుతుంది. తర్వాత దీంతో పాటు ఎవరైతే బడికి దూరంగా చదవలేనటువంటి పరిస్థితులు ఉంటే వాళ్ళకు కూడా లైఫ్ లాంగ్ ఎడ్యుకేషన్లో భాగంగా ఓపెన్ యూనివర్సిటీస్ కానీ, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కానీ, ఆన్లైన్ కోర్సులు అనేవి అందించాలి. ఇలా ఓపెన్ స్కూలింగ్ విధానం వల్ల ఏంటంటే ఇట్లా కూడా ఏజ్ ఉన్నా కూడా ఏంటంటే వాళ్ళు చదువుకునేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి అట్లా ఓపెన్ స్కూలింగ్ కూడా మనకు ఎన్రోల్మెంట్ పెరగటానికి, అక్షరాస్యతను పెంపొందించడానికి ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ 2020లో ఈ విధంగా మంచిగా 2030 నాటికి డ్రాప్అవుట్స్ను తగ్గించడం, అందరికీ విద్యను అందుబాటులోకి తీసుకురావడం అనేది చేయటం జరిగింది. మరొక వీడియోలో కలుద్దాం. Thank you.